మీరు ప్రాక్టికల్గా, నేను మీ ఇంట్రడక్షన్ చెప్పినట్టుగా ప్రాక్టికల్గా మీరు కష్టాలు అన్నీ ఎదుర్కొని నిలబడ్డారు మీరు లైఫ్లో.
అవును సార్.
Wonderful wonderful journey. నాకు మీలాంటి వాళ్ళు అంటే చాలా గౌరవం అండి, చాలా గౌరవం.
Yeah sir, thank you sir.
Because you made an image of your own.
నాకు ఒకటి చెప్పాలి సార్,
చెమ్మక్కని ఎందుకు వచ్చిందండి పేరు?
అది స్క్రీన్ నేమ్ సార్. అది నా పేరు చంద్రానే, ఏదో అందరి ముందు స్క్రీన్ నేము అలా ముందు చమ్మక్ అని, ధనాధన్ dhanraj అని, వేణు వండర్స్ అని అలా ముందు చిన్న స్క్రీన్ నేమ్ లాగా యాడ్ చేసి.
అంతేనా? అంతే, ఓ టైటిల్ లాగా.
Yeah sir. నాకు చిరంజీవి గారు అంటే పిచ్చి సార్, నాకు ప్రాణం. ఆయన డ్యాన్స్ కానీ యాక్టింగ్ దగ్గర నుంచి నాకు he is the inspiration for the industry, coming to industry. ఫర్దర్గా చిరంజీవి గారికి నేను ఇంకో ఇన్స్పిరేషన్గా బాగా తీసుకునే విషయం ఏంటంటే సార్, సార్ ఎప్పుడైనా ఇంటర్వ్యూ ఇచ్చినా, సార్ గురించి ఎవరైనా కామెంట్ చేసినా, ఎవరి గురించి మాట్లాడినా, ఎవరిని ఒక మాట అన్నాడు ఆయన.
ప్రశ్న లేదు, పల్లెత్తు మాట అంటారు.
ఏదైనా మీరు అడిగారు అనుకోండి, సార్ ఏంటి సార్ ఏదో చెప్పారు, ఆయన నవ్వుతూ ఏదో చిన్నగా చెప్పి వదిలేస్తారు తప్ప ఆయన ఏదో చెప్పారని చిరంజీవి సార్ ఎప్పుడు ఆ వ్యక్తి గురించి మాట్లాడేందుకు నేను ఇంటర్వ్యూలో చూడాలి.
అవును,
పర్సనల్గా
అసలు ఇంటర్వ్యూ కాదు, ఆయన మామూలుగా అప్పుడు కూడా ఒకళ్ళ గురించి మాట్లాడడం కానీ, ఎవరు ఆయన మీద చాలా మంది మాట్లాడారు, బ్లడ్ బ్యాంక్ మీద చాలా ఎలిగేషన్స్ పెట్టారు, ఆయన మీద మాట్లాడారు. ఎప్పుడు ఏ రోజున ఎవరు
ఏ రోజు సార్ నేను ఆ విషయాన్ని ఇంకా ఎక్కువ ఇన్స్పిరేషన్ తీసుకుంటాను సార్. నేను ఇండస్ట్రీ రావడానికి చిరంజీవి సార్ ఎలా ఇన్స్పిరేషను, పర్సనల్ యాటిట్యూడ్లో కూడా నాకు అంతే ఇన్స్పిరేషన్ ఆయన.
గ్రేట్, గ్రేట్, గ్రేట్.
చిరంజీవి సార్ అంటే ఓహో, ఆయన ప్రతి చూసి ఇలా ఫాలో అయ్యి మనం ఇంకా ఇలా ఉండాలి, ఎవరు ఏమని అనుకోండి, ఇక్కడ మనకు సంబంధం లేదు, మనకు గోల్ ఉంది, దాన్ని చక్కగా పట్టుకుని ఆ గోల్లోనే వెళ్ళిపోవాలి. చిరంజీవి గారు సార్ ఒక మాట చెప్పారు, ఏదంటే ఒక ఎన్నో ఒక స్తంభానికి కప్ప నూనె రాసేసి అన్ని కప్పులు ఎక్కుతుంటే పడిపోతున్నాయి, ఒక కప్పు మాత్రం ఎక్కుతుంది, అదేంటే ఆ కప్ప చెవిటిది, దానికి ఏం వినబట్ల.
కప్ప గురించి
అలా ఈ చెవిటి కప్పులాగా మనం ఇక్కడ వెళ్తేనే బాగుంటుంది.
చాలా చాలా మీరు బాగా, అంటే ఆయన తాలూకా ఐడియాలజీ అన్నది ఏదైతే ఉందో దాన్ని బాగా వంట పట్టించుకున్నారు మీరు.
లేదు సార్, thank you sir.
అది పెద్ద శ్రీరామ రక్ష మీకు. Chiranjeevi గారి ఇన్స్పిరేషన్ ఉండడం అనేది పెద్ద కంచు కావచ్చు, ఇంకా అంతకన్నా ఇన్స్పిరేషన్ తీసుకోవడానికి ఎవరున్నారండి?
అవును సార్, ఆయన యాటిట్యూడ్లో కానీ వే ఆఫ్ టాకింగ్లో కానీ నేను ఎంత ఫాలో అవుతానో చిరంజీవి సార్ని చాలా ఫాలో అవుతా.
అవునా?
అంటే ఆయన ఒక 10% ఫాలో అయినా మీరు బాగుంటారు సార్, 100 అవసరంలా, చిరంజీవి సార్ని 10% ఫాలో అవ్వండి, మనం బాగుంటాం, ఆరోగ్యంగా ఉంటాం, చక్కగా పని చేసుకుంటాం.
వా వా, వండర్ఫుల్.
సార్, నాకు బాగా ఇన్స్పిరేషన్ చిరంజీవి సార్ యాటిట్యూడ్లో.
Wonderful. మాట ఎంత బాగుందో, 10% ఫాలో అయితే చాలు ఆయన్ని.
అంతే సార్.
10% ఆయన ఇన్స్పిరేషన్తో ఇండస్ట్రీకి ఎంతమంది వచ్చారండి
సార్? ఎంతమంది నాటే హీరో అవుదాం, ఆయన చూసి హీరో అవుదామని చాలా మంది వచ్చారు.
అవును,
ఓకే, సంతోషం, హీరోగా సెటిల్ అయిపోయారు, ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు. ఆయన వల్ల కమెడియన్ల ఫ్యామిలీలు కూడా సెటిల్ అయిపోయాయి. మాలాంటి వాళ్ళ ఇన్స్పిరేషన్ మేము కూడా సెటిల్ అయిపోయాం కదా.
కదా మరి.
కమెడియన్లు ఎంతో మంది ఈరోజు ఎంతమంది
కలుస్తుంటారు అప్పుడప్పుడు ఎప్పుడైనా ఆయన మీరు?
ఇప్పుడు కలుస్తాం సార్.
అవును.
ఒకసారి ఎప్పుడన్నా కుదిరినప్పుడు ఇంటికి వెళ్ళి చేస్తాం. బయట షూటింగ్లో కూడా కలిసి మాట్లాడతాం సార్. నాకు లైఫ్లో బెస్ట్ అచీవ్మెంట్ అంటే సార్ దగ్గర, అంటే నేను లైఫ్లో చిరంజీవి సార్ని ఎప్పుడైనా చూస్తానా అనుకునేవాడిని. ఈరోజు చిరంజీవి సార్తో ఈరోజు చంద్ర ఎలా ఉన్నావు అనే పేరు ఆయన నోట్లోంచి నా పేరు వచ్చింది. దానికంటే అదృష్టం అంటే నేను తెలుసు ఆయనకి, దానికంటే ఆనందం ఏముంది నాకు, నేను జీవితంలో సాధించాను.
ఎస్, నన్ను తెలుసు ఆయనకి అన్నారే, అది that is your
నేను తెలుసు ఆయనకి, చంద్ర అనే వాడు తెలుసు, అది చాలు నా జీవితానికి.
గ్రేట్.
ఎప్పుడైనా ఫోటో అయినా దిగుతానా అనుకునేవాడిని, ఈరోజు చంద్ర అనేవాడు తెలుసు, సంతోషం నాకు, హ్యాపీ సార్.
చాలా బాగుందండి.
<laughs>
So nice. You're very matured, humble, genuine person మీరు.
Thank you sir, thank you sir.
And you know the value of life, you know the value of every opportunity మీకు జీవితంలో వచ్చినవన్నీ.
Yeah sir, yeah sir.
బట్ అన్నిటిని కూడా చాలా బాగా పొందుపరుచుకున్నారు జీవితంలో.
<laughs>
That is where you are successful.
Thank you sir,
యాక్టర్గానే కాదు, అండ్ నా వ్యక్తిగా కూడా.
thank you sir.
పైగా అలాంటి మహానుభావుడు ఇన్స్పిరేషన్ మీకు.
Yeah sir, అయ్యో,
ఇంకా మీకు మళ్ళీ ఇంకా తిరిగే ఉంటుందండి, మీకు ఏం లేదు.
<laughs>
You are always be the best in the life and in the career sir.
thank you sir.
మా హిట్ టీవీ అభిమాన ప్రేక్షకుల తరఫున, మా తరఫున కూడా మీకు ఇంకా మంచి long life cinema ఇండస్ట్రీలో ఉండాలి.
Yeah sir, thank you sir, Thank you.
Me ఇన్స్పిరేషన్తో చాలా మంది రావాలి.
And అయ్యో సంతోషం సార్.
అది
అండ్ నాకు మంచి అవకాశం, ఈ అవకాశం ఇచ్చిన హిట్ టీవీకి, ఒక మంచి జర్నలిస్ట్ మీరు, మీ ద్వారా నేను ఆఫ్టర్ లాంగ్ టైం ఇంటర్వ్యూకి వచ్చాను సార్. మీ ద్వారా నేను ఈరోజు మళ్ళీ ప్రేక్షకులకి ఒక మంచి జర్నలిస్ట్ ద్వారా మళ్ళీ ఇంటర్వ్యూతో ప్రేక్షకులకి నా అనుభవాలను పంచుకున్నాను. నాకు చాలా సంతోషం sir.
ఎస్,
Thank you so much మీకు ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు. అలాగే హిట్ టీవీ కూడా thank you so much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
వెరీ నైస్ అండి. అది చూడండి, ఆ లైఫ్ని అర్థం చేసుకుని, కెరీర్ని అర్థం చేసుకుని, ఎక్కడ బ్యాలెన్స్ తప్పకుండా అలాంటి ప్రాంతం నుంచి వచ్చి, ఆయన ఏం పట్నం నుంచి రాలేదు, అమెరికా నుంచి రాలేదు, బాంబే ఢిల్లీ నుంచి రాలేదు, ఒక కుగ్రామం, అందులో ఒక తండా నుంచి వచ్చిన ఒక వ్యక్తి ఈ రోజున ఇంత మెచ్యూరిటీతో ప్రవర్తించారు కాబట్టి ఇంత సక్సెస్లోకి వచ్చాడు. తల్లిదండ్రులను చూసుకుంటున్నాడు, అన్నదమ్ములను చూసుకుంటున్నాడు, and is leading a respectable life in the society.
అది inspiration. Is an inspiration, is a success story. Watch and enjoy.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.